హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? నేను మీ Saritha. Welcome to Saritha Suresh one four three. ఈరోజు నేను మీకోసం ఒక మంచి వ్లాగ్తో వచ్చేసానండి. ఉదయాన్నే మేమైతే ఇదిగోండి పిండి వంటలు అయితే రెడీ చేస్తున్నాం. ఎందుకంటే మా ఇంట్లో ఈరోజు దుర్గమ్మ తల్లికి నైవేద్యం పెట్టుకున్నామండి. అందుకని పూర్ణం బూరెలు, వడలు, ఇంకా పప్పు, అన్నం ఇవన్నీ వేసి నైవేద్యం పెట్టి దీపం పెట్టి ఇలా పూజ చేసుకున్నామండి. కోడిని కూడా చూపించి మొక్కుబడి అనమాట, ఇది మొక్కు తీర్చుకున్నామండి. ఈ విధంగా పొద్దున్నే పూజ అనమాట అయింది. మా తులసి మొక్క అండి, ఇక్కడ కూడా తులసి కోటకి బాగా పూజలు చేసి ఇలా పూలన్నీ పెట్టాము. చూడండి ఇక్కడ ఎంత బాగా అనిపిస్తుందో పొద్దు పొద్దున్నే. మీ ఇంట్లో కూడా ఇలా పూజలు చేస్తారా అండి? నాతో షేర్ చేసుకోండి కామెంట్స్ రూపంలో. ఇదిగోండి చూస్తుండగానే తెల్లగా అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంక మేమైతే ఈరోజు avakaya అనేది రెడీ చేద్దామని అనుకున్నామండి. avakayaki సరిపడా పదార్థాలన్నీ మా అత్తయ్య కలుపుతున్నారు చూడండి. ముందైతే మెంతులు అయితే కొన్ని తీసుకున్నారు. ఆ తర్వాత avakayaki సరిపడా కారం అండి, ఇలా కొన్ని మనం కొలతలతో వేసుకోవాలి. కారం అనేది ఒక నాలుగు చిన్న గ్లాసులతో తీసుకున్నారు. ఆ తర్వాత ఆవపిండి అండి, అది వేస్తున్నది. ఆవపిండి కూడా మనం కారం ఎంత వేసామో అంతగా మనం చూ చూసుకొని వేసుకోవాలి. కారం అయితే నాలుగు గ్లాసులు వేశారు, ఆవపిండి కూడా నాలుగు గ్లాసులు పట్టేటట్టు వేస్తున్నారండి. మీలో ఎంతమందికి avakaya అంటే ఇష్టం చెప్పండి? అసలు మన ఆంధ్రాలో avakaya లేనిదే మనకి ముద్ద కూడా దిగదు, అంత ఇష్టం అనమాట avakaya అంటే ప్రతి ఒక్కరికి. ఎన్ని వంటలున్నా avakayani చాలా ఇష్టంగా తింటారండి. ఆవపిండి వేశాక ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలా పొట్లు తీసి ఇలా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం సరిపడినంత పసుపు మనం వేసుకోవాలి. ఇదిగోండి పసుపు చూడండి ఇలా వేస్తున్నారు. ఈ విధంగా అన్నీ మనం సరిపడిన సంపాలలో తీసుకోవాలండి. ఆ తర్వాత మన మామిడికాయలు ఉన్నాయి కదా, avakayaki మామిడికాయలు అంటే బయట ఇస్తారు. వాటిని మనం ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటిని మన ఆయిల్ ఉంటుంది కదా, పల్లీ ఆయిల్ అనమాట ఇది, వేరుశనగ నూనె, అందులో ముంచి మనం మనం ఇందాక తీసుకునే ఈ కారంలో కలుపుకోవాలండి. చూడండి మా అత్తయ్య అయితే వేస్తున్నారు. ఇలా నూనెలో ముంచి ఆ మిశ్రమంలో కలిపి ఇలా బకెట్లో అయితే వేస్తున్నారు. ప్రతి ముక్కకి ఈ మిశ్రమం అంతా బాగా పట్టాలండి. ఈ విధంగా మనం స్టీల్ కంటైనర్స్లో కాకుండా ఇలా ప్లాస్టిక్ వాటిలో పెట్టుకోవాలి. ప్లాస్టిక్లో పెడితే మనకి కొంచెం బాగా ఉంటుందండి, బూజు రాకుండా పచ్చడి. ఇదిగోండి ఈ విధంగా నీట్గా రెండిట్లోనూ సర్దేశారు ఈ ముక్కలైతే. ఇలాగా లాస్ట్లో ఇంకా ముక్క ములిగేంత వరకు మనం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇదిగోండి వేరుశనగ నూనె ముక్క ములిగినంత వరకు పై వరకు ఇంకా వేరుశనగ నూనె అనేది వేస్తున్నారు.
ఈ విధంగా నూనె కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే లోపల వరకు దిగి బాగా ఊటగా వస్తుంది కాబట్టి. సో నీట్గా మనకి పాడవకుండా పచ్చడి ఉంటుందండి. ఒక త్రీ డేస్ మనం లోపల ఉంచేసి తరువాత తీసి ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా అసలు అయ్యిందో avakayapachadi. చూడండి అసలు ముక్కలు ఎంత బాగా మగ్గిపోయి అంటే ఆ మిశ్రమంలో చూడండి ఊట ఎంత బాగా వచ్చింది. నాకైతే avakaya అంటే చాలా ఇష్టం అండి. పెరుగన్నంతో avakaya చాలా స్పెషల్గా తింటాను. మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి. ఇంతేనండి, ఈ విధంగా మనం సింపుల్గా ఇలా avakaya అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మా వీడియో మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా avakaya తయారు చేసుకుంటారని అనుకుంటున్నాను. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో టేస్ట్ అయితే మేము చూసాము. చాలా అంటే చాలా అమోఘంగా ఉందండి టేస్ట్. మీకు చికెన్ బిర్యానీ ఉన్నా ముందు avakaya వేసుకుంటానంటారు, అంత స్మెల్ ఇంటి నిండా గుబాయించేస్తుంది స్మెల్ అయితే. సో avakaya అయితే రెడీ అయిపోయిందండి. ఈవినింగ్ అయిపోయింది, ఇంకా పడుకున్నాం. నెక్స్ట్ డే ఉదయం ఇంకా పొద్దున్నే మా అత్తయ్య అయితే ఈరోజు vadiyalu పెట్టేద్దామని అన్నారు. ఇదిగోండి పొద్దున్నే ఇంకా లేచి vadiyalu అనేది పెట్టేస్తున్నాం. సమ్మర్లోనే ఇలాంటివన్నీ చేసుకోవాలండి. మేమైతే మినప vadiyalu ఇంకా గుమ్మడికాయ vadiyalu అనేవి వేసుకున్నామండి. ఇదిగోండి ఇదిగోండి ఇవన్నీ గుమ్మడికాయ vadiyalu అనమాట. చూడండి ఎంత బాగా వేసుకున్నామో. ఇదిగోండి పొద్దు పొద్దున్నే వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఎండలో మనం పెట్టుకోలేము. అందుకే పొద్దున్నే మేము వచ్చేసాం మేడ మీదకి. ఇంకా మొత్తం vadiyalu అనేవి పెట్టేశాము. అలా అలా ఎండ అయితే ఎక్కువ అయిపోతుంది. ఇంక ఈరోజు బాగా ఆరిపోవాలండి, ఒక టూ డేస్ వరకు ఉంచేయాలి ఇంకా ఇలానే. ఇంకా సెకండ్ డే మనం నీట్గా తీసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట vadiyaలన్నీ. కొంచెం కూడా వాటర్ అనేది తగలనివ్వకూడదండి, వర్షం వస్తుందో లేదని చూసుకోవాలి మనం. చూడండి ఈ vadiyalu ఎంత బాగుంటాయంటే అండి, గుమ్మడికాయ vadiyalu నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇలా ఆయిల్లో వేయగానే అలా పెద్ద పెద్దగా ఉబ్బుతాయండి. అండ్ టేస్ట్ అయితే ఇంకా చాలా బాగా వచ్చింది. మా vadiyalu అయితే చాలా బాగా నాకు నచ్చాయండి. ఇంకా నేనైతే ఇష్టంగా తినే vadiyalu అయితే ఈ గుమ్మడికాయ వడియాలే. కానీ ఈ రెసిపీ అయితే నేను పెడదామని అనుకున్నాను, కానీ నాకు కుదరలేదండి. పొద్దు పొద్దున్నే చేయడం కదా, సో నాకు కుదరలేదు. ఇంకొకసారి అయితే దీని రెసిపీ నేను వీడియో తీసి పెడతానండి. చూడండి ఎంత బాగా వచ్చాయి vadiyalu, బాగా ఆరిపోయాయి. ఇలా ఆరిపోతే మనకి బాగా వేగుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఇవి నా ఫేవరెట్. సో ఇదే అండి ఈరోజు వ్లాగ్. నా వీడియోస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. సో thanks for watching అండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు బాయ్ బాయ్ అండి. Thank you so much.